జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఒక స్టోరీ చెప్పుకుందాం మనం. ఒక ఊర్లో కోమలి అనే ఒక ఆవిడ ఉందిట. ఆవిడ హస్బెండు మంచి వైఫ్ అండ్ హస్బెండ్, మంచి అండర్స్టాండింగు, చాలా మంచివాళ్ళు. అయితే ఒకరోజు రాత్రి ఆవిడ పడుకుంటే భయంకరమైన కల వచ్చిందిట. పెద్ద పెద్దగా లేస్తూ భర్తను లేపి, నాకు అతి భయంకరమైన కల వస్తుందండి, ఈ కళను నేను భరించలేకపోతున్నాను, నాకు ఆ కలలో భయం వేస్తుంది, ఎవరెవరో కనిపిస్తున్నారు, హడావిడిగా ఉంటుంది, నన్ను ఎవరో రా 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 అని పిలుస్తున్నారండి అని చెప్పి చెమటలు పట్టేసి భయంగా బాధపడుతుంది. ఏం కాదులే, కలలు వస్తూనే ఉంటాయి, నాకు కూడా మొన్న ఒక కల వచ్చింది అని చెప్పాట హస్బెండ్. సరే అయిపోయింది. మళ్ళీ రెండో రోజు రాత్రి కూడా సేమ్ కల అలాగే వస్తుంది భార్యకి. భర్తను లేపింది. భర్త పేరు కృష్ణ. కోమలి భర్తను లేపి, ఏమండి నాకు ఈ కల నేను భరించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నా నా శక్తి అంతా సరిపోవట్లేదు, ఆ కళని గుర్తు తెచ్చుకోవడానికి కానీ, ఆ కళను గుర్తు తెచ్చుకున్న తర్వాత ఆ భయానికి నేను ఉండటానికి కానీ అని చెప్పి బాధపడుతూ ఉంటుంది పాపం కన్నీళ్ళు పెట్టుకుని. అప్పుడు భర్త పొద్దున్నే లేచి పంచాంగాలు గించాంగాలు తిరిగేసి, దీనికి ఏమైనా దోషం ఉంటే కనుక పరిహారం చేసుకుందాం మనం ఈ జాతకంలో అని చెప్పి కోమలి జాతకం చూస్తాడు ఆయన. ఏమీ కనిపించదానికి. మళ్ళీ రెండో రోజు అదే కళ సేమ్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఇలా కాదు, భార్య ఎంత బాధపడుతుంది, ఎలాగైనా సరే పెద్ద జ్యోతిష్యుడి దగ్గర తీసుకెళ్ళి చూపించాలి అని ఆవిడ జాతకాల పుస్తకాలు అన్నీ తీసుకుని జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తారు భార్యను తీసుకుని. ఇద్దరు ముగ్గురు పండితులు అక్కడ ఉంటారు. సార్, ప్రతిరోజు మా భార్యకి భయంకరమైన కలలు వస్తున్నాయి, ఆ కలలు వచ్చినప్పుడు ఆవిడ తట్టుకోలేకపోతుంది, ఇబ్బంది పడుతోంది అంటారు. చూస్తారు, రెండు రోజులు ఉంచుకుంటారు, వాళ్ళ దగ్గర ఉన్నా కూడా అదే కల వస్తుంది. అప్పుడు జ్యోతిష్యులు కూర్చుని ఈవిడ్ని కూర్చోబెట్టుకుని కోమల్ని అడుగుతారు, అమ్మా నీకేంటి నీ బాధ, ఎవరు అసలు నీ కల్లో కనిపిస్తున్నారు, ఏం చెప్తున్నారు అంటే అప్పుడు చెప్తుంది, నా కల్లో ఒక పెద్ద గుండాయన కనిపిస్తున్నాడండి, రా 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 నా మా దగ్గరికి రండి మా దగ్గరికి రండి అని పిలుస్తున్నాడు, అప్పుడు నాకు యమకింకర్లా కనిపిస్తున్నాడు ఆయన, నాకు చాలా భయం వేస్తుందండి ఆ గుండాయిని చూస్తుంటే అని చెప్తుంది కోమలి. అప్పుడు జ్యోతిషులు ఇద్దరూ ఆ కృష్ణని పిలిచి ఆవిడ హస్బెండ్ని, బాబు నీ భార్యకి ఏ జబ్బు లేదు, ఒక బంగారు షాప్ ఉంటుంది, మేము చెప్తాం అడ్రస్, ఆ షాపుకి వెళ్ళండి, అక్కడ నీ భార్యకి కావాల్సిన నగలన్నీ కొనిపెట్టు, అప్పుడు ఈ గుండాయన మీ ఆవిడ కల్లోకి రాకుండా ఉంటాడు, దానికి పరిష్కారం చెప్తున్నాం మేము, జ్యోతిషంలో నువ్వు హోమాలు పూజలు లేకపోతే ఏదైనా జాతక దోషాలు చేయించడం వల్ల నీకు ఒరిగేదేమీ లేదు, ఎవరైతే గు కల్లో గుండాయన కనపడుతున్నాడో అది మీరు బంగారు షాప్కి వెళ్ళి కొనేసిన తర్వాత ఆ కళ మాయమవుతుంది అని చెప్తారు.
మా ఆవిడ కళ్ళకు కలలు రావడానికి నేను బంగారం కొనడానికి సంబంధం ఏంటి ఇలా చెప్తున్నారు వీళ్ళు అనుకుని భార్యకి చెప్తాట ఇలా. సరేనండి వెళ్ళి చూద్దామంటే ఆ షాపుకి వెళ్తారట. వెళ్ళి భార్యకి కావాల్సిన బంగారం కొనేసి ఇంటికి వస్తారట. రెండో రోజు భార్యని అడుగుతాట, నీకు కల వచ్చిందా రాత్రి అంటే, నాకేం రాలేదండి, నా కళ్ళు అసలు ఆ గుండె ఆయన కనిపించలేదండి అని చెప్తుందిట. అప్పుడు సిద్ధాంతుల దగ్గరగా అడుగుతట, కలలు ఎవరికి ఊరికే రావు అని చెప్తారట సిద్ధాంతులు కూడా. అందుకని మీకు జస్ట్ ఇది జోకు, నేను కూడా ఇది ఎక్కడో చదివి మీకు చెప్తున్నాను. ఆ గుండె ఆయన కనిపించిన తర్వాత ఆవిడ భయపడిన విధానం, జ్యోతిషులు వెళ్ళి బంగారం కొనుక్కోమన్న విధానం మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఇది నేను ఎక్కడో చదివి మీకు చెప్తున్నాను కాసేపు సరదాగా. ఓకేనా? బాయ్ అండి.